అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి, మంచి క్వాలిటీ, ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వచ్చి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది, అలాగే కిందనే కూడా బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయండి. దీని ప్రైస్ వచ్చి 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 380 free shipping. Quality అయితే కనుక నెంబర్ 1 క్వాలిటీ ఉంది. అలాగే ఫినిషింగ్ అంతా కూడా ఇంత మంచి క్వాలిటీ ఉంది. ఇంత నక్షి వర్క్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ చేంజబుల్ కూడా పెద్దది వచ్చింది కాబట్టి మీరు అన్నింటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. జుమ్కాస్ ఒకటి వచ్చిందండి కొత్తగా. ఇదైతే మొత్తం డిజైన్ అయితే ఇట్లా ఉంది. స్టోన్స్ అయితే గ్రీన్ వైట్ కాంబినేషన్ అయితే ఫ్రంట్ వర్కే ఉంది, బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి 690 rupees free shipping. 690 free shipping అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే కనుక ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ఇవి చెంపస్వరాలతో పాటు సెట్ అండి. ఇది ఇలాగా ఒక సైడ్కి వస్తుంది బుట్టలు, ఇవి సైడ్ అయితే పిన్ వస్తుందండి హెయిర్కి పెట్టుకోవడానికి. అలాగే కింద కూడా ముత్యాలు, అలాగే గోల్డ్ మ్యాంగో ఒకటి హ్యాంగ్ అవుతుంది. ఇలా వస్తుంది, అటు సైడ్ ఇటు సైడ్ ఇలా వస్తుంది. డిజైన్ అయితే కనుక చూడటానికి చాలా బాగుంటుంది, మంచి ఫినిషింగ్ ఉంటుందండి అది. ఇట్లా చెవుకైతే ఇట్లా పెట్టుకుంటారు. దీని ప్రైస్ వచ్చి 1680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1680 rupees free shipping. Ear rings వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. పైన అయితే రూబీ, కింద అయితే గ్రీన్ స్టోన్ ఉంది, కింద కూడా ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయి. వర్క్ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అయితే మంచి లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఈ పెండెంట్ అండి, డబుల్ పీకాక్, కింద గ్రీన్ హ్యాంగ్ అవుతున్నాయి. అలాగే బ్యాక్ సైడ్ చేంజబుల్ లుక్.
దీని ప్రైస్ 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి క్వాలిటీ చాలా మంచిది ఉందండి. అలాగే స్టోన్స్ యూజ్ చేసే స్టోన్స్ అన్ని కూడా మంచి సీజెడ్ స్టోన్స్ వస్తాయి. కింద రియల్ స్ట్రాబెరీ బీడ్స్ ఉన్నాయి. 390 rupees free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను చేసే నెక్స్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రాదండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వెరైటీస్ ఏమైనా ఉంటే కూడా చూడొచ్చు మీరు వీడియోలో. జుమ్కాస్ అయితే పెద్ద వచ్చినాయి, 3 జుమ్కాస్ వచ్చినాయండి. ఫుల్ గ్రీన్, అలాగే కుందన్ స్టోన్ ఉంది.
అంటే నిమిషానికి
బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి దీనికి.
నువ్వు మళ్ళీ కుడిపోతావుతా ఇలా ఆడుకుంటాను కదా, పైకి వెళ్తాం పో.
దీని ప్రైస్ వచ్చి 1890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
సార్ రావుతున్నారా, పొద్దున్న రమ్మున్నారా,
1890 free shipping.
వంద పిల్ల ఆడుకుంటారు. ఇలా మధ్యలో చేస్తాను
పెద్దగా గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళైతే ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయండి. అలాగే స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది.
మరి
1890 ఫ్రీ షిప్పింగ్ అండి. 1890 rupees free shipping.
నేను ఆవిడ జార్ఖండ్ ఆవిడ ఎవరో వచ్చారు కాదు కదా, ఎక్కువ మాట్లాడే మాకు అదే ఇంగ్లీష్ అవుతుంది. ఫోటో తీసుకున్న నల్ల ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు మాట్లాడి ఏం మాట్లాడిందా, ఏం పేరు చెప్పిందా అమ్మాయి.
కింద వచ్చేసి ఈ కింద స్ట్రాబెరీ బీడ్స్ ఉన్నాయి. అలాగే లక్ష్మీ అమ్మవారు ఉన్నారండి పైన. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది. దీని ప్రైస్ అయితే మనం డిస్కౌంట్ ప్రైస్ పెట్టాం 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం చదువుకున్నాడు దగ్గర కాదు, చాలా బాగా
కిందనే కూడా వైట్ స్టోన్స్ ఉన్నాయి, అలాగే గ్రీన్ స్ట్రాబెరీ బీడ్స్ ఉన్నాయండి.
మన అసలు వేసి ఆడుకుంటాం.
బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది.
వెళ్ళు
390 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫోన్ చేసి
పెండెంట్స్లో ఇదైతే నాగరం మోడల్ వచ్చిందండి. చాలా నీట్గా ఉంది ఐటమ్. కిందన్నీ కూడా రియల్ రూబీ స్టోన్స్ ఉన్నాయి. అలాగే కిందనే ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయి. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ అండి. ఇది చాలా పెద్ద వచ్చింది కాబట్టి మీరు అన్ని పెద్ద సైజ్ ఆల్ బీడ్స్లో యూజ్ చేసుకోవచ్చు. కింద గ్రీన్ ఉంది కాబట్టి మీరు గ్రీన్కి యూజ్ చేసుకోవచ్చు, ముత్యాలు యూజ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా ఇది చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వస్తే కనుక 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే excellent quality. 450 free shipping అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ఇస్తే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. 450 free shipping.
ఫుల్ వైట్ స్టోన్ లాకెట్ అండి. కిందన్నీ కూడా పెచ్చ గ్రీన్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి 560 రూపీస్, షిప్పింగ్ ఫ్రీ ఉంది. అలాగే బ్యాక్ సైడ్ చేంజబుల్ లుక్ ఉందండి. ఇది చిన్నది ఉంది, ఎక్కువ బీట్స్లోకి వెళ్ళదు. ఏదైనా ఫిక్స్గా అయితే చాలా బాగుంటుందండి. ఇది స్టోన్స్ అయితే వైట్ స్టోన్స్ సూపర్ క్వాలిటీ అండి. అలాగే ఇందులో వాడే స్టోన్స్ పింక్ గ్రీన్ స్టోన్స్ వచ్చి పోటా స్టోన్స్ అంటారు అవి. ఈ పోటా స్టోన్స్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనం అయితే ఇక్కడ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ పెట్టాం, 560 rupees free shipping. 560 rupees free shipping అండి.
ఎవరో రాడకట్ట మాకు స్కూల్ తప్ప ఉన్నాక ఎవరో ఉండలేరు కదండి. ఆ టైం స్కూల్ టైము, స్కూల్ టైం అండి. మరి స్కూల్ ఇస్తే పెద్దలు వస్తారు పిల్లల్లోనే.
ఇది విక్టోరియా పాలిష్లో వచ్చిందండి. బ్యాక్ సైడ్ అయితే changeable look.
వాళ్ళు వస్తారు, ఇద్దరు ఉంటారు.
330 rupees free piece అండి. ఇది ఫ్రీ షిప్పింగ్ అండి.
హైదరాబాద్ అయితే మరి ఎప్పుడు వస్తారు గురుగారు? ఈ పక్క 3 రోజులు వస్తారు.
330 free shipping. ఇదైతే మొత్తం నక్షి వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది ఫినిషింగ్. పైన అయితే పీకాక్ ఉంది, కింద లైన్ మాత్రం స్టోన్స్ వచ్చినాయి. కిందనే కూడా గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయండి. అలాగే గోల్డ్ మువ్వలతో ఉంది. దీని ప్రైస్ వచ్చి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తాయి ఇయర్ రింగ్స్కి. 1250 free shipping.
సరే
1250 rupees free shipping అండి.
రాకపోతే మీ తమ్ముడు రాడు.
జుమ్కాస్ వచ్చేసి ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. లాంగ్ కూడా పెట్టుకోవచ్చు. అలా కింద గ్రీన్ బీడ్స్ అయితే చాలా ఎక్కువగా వచ్చినట్టుంది. అలాగే ముత్యాలు కూడా ఎక్కువ వచ్చినాయి దీంట్లో. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి.
ట్యూషన్లో వచ్చిందని హోంవర్క్ రాసి.
జుమ్కాస్లో ఫైనల్గా వచ్చేసి ఇంకొక పేరు అయితే ఉందండి.
ఇది కూడా నక్షి వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
కారం ఎక్కువైపోద్ది కారం.
1200 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. అలాగే నెక్లెస్ సెట్స్లో అయితే మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో ఇయర్ రింగ్స్ వచ్చి చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉందండి ఇది. క్వాలిటీ వచ్చి నెంబర్ 1 క్వాలిటీ ఉంది. మనం సెకండ్ క్వాలిటీ అసలు సేల్ చేయమండి. ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఉంటాయి మన దగ్గర. Back side ear rings push back వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
అప్పుడప్పుడు ఎడుకోండి. ఇది ఇచ్చేయండి, మీకు పని ఉందండి, టీవీ పని ఉందా? అదో అదే కలపండి. అలా కాదండి,
2800 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి హెవీ నెక్లెస్ సెట్ అయితే ఉంది. నెక్లెస్ అయితే ఉంది, చాలా బాగుంటుంది అండి క్వాలిటీ.
మీకు డబ్బులు
ఇందులో వాడే స్టోన్స్ అన్నీ కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసరికి 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ వన్ సెట్ అవైలబుల్ ఉందండి. కానీ మీకు నచ్చితే ప్రోడక్ట్ ఇమీడియట్గా తీసుకోండి. ప్రైస్ అయితే మనం చాలా రీజనబుల్ పెట్టాం. మళ్ళీ క్వాలిటీ వైజ్గా అయితే మంచి క్వాలిటీ అండి. ఇందులో వాడే స్టోన్స్ అన్ని సీజెడ్ వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి.
కుట్టి వచ్చిందంట, కుట్టి.
నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్ ఉండగానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి.
కుట్టి కాదు.
ఏదైతే కనుక స్టోన్స్ కింద అయితే గ్రీన్ హ్యాంగ్ అవుతుంది. అలాగే రూబీ ఏదైతే మధ్యలో ఉన్నది కింద గ్రీన్ స్టోన్ ఉంది. మొత్తం ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అండి. మల్టీ కాంబినేషన్ కాబట్టి మీరు దేంట్లోకైనా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
అవి డబ్బులు ఉంటాయి.
2000 free shipping.
ఫైనల్గా వచ్చేసి నెక్లెస్ ఇది ఒకటి ఉంది. ఇది మీరు నెక్కకి పెట్టుకోవచ్చు, కొంచెం లాంగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మీకు నెక్కకి పెట్టి చూపిస్తున్నాను ఇది. అలాగే వీటి ఇయర్ రింగ్స్ సేమ్ పెండెంట్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్లో ఉన్నాయండి ఇయర్ రింగ్స్. పైన అయితే ఎలిఫెంట్ ఉంది ఇయర్ రింగ్కి. దీని ప్రైస్ వచ్చి 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వాడే స్టోన్స్ అన్నీ కూడా రియల్ రూబీ స్టోన్ ఉంది. అలాగే ఇక్కడ నకిలీ లక్ష్మి ఉంది, అలాగే ఏనుగులు, మొత్తం నక్షి వర్క్ అండి ఇది. లాకెట్ డిజైన్, సైడ్ అయితే ఎలిఫెంట్స్ వచ్చినాయి, అలాగే పైన అయితే రూబీ స్టోన్ అండి. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ నేను రేపు చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ నేను చేసే వీడియో మీకైతే తెలియదు. సో ఈ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.